మామూలు ఎనర్జీ కాదు సెటిల్ అయితే మాత్రం ఏమున్నా కూడా. నిజంగా thank you so much తల్లి, మీ పాదాలు నమస్కారం. మా సినిమాలో మీరు నటించడం మా అదృష్టం.
సప్తగిరి సప్తగిరి గారు ఇప్పుడు వెంకటేష్ గారితో లాంచ్ చేయించడం, ఆయన మల్లీశ్వరిలో పెళ్లి కాని ప్రసాద్గా పాపులర్ అయ్యారని ఆయనతో చేయించానన్నారు.
అన్నా సార్.
ప్రభాస్ తోటి చేయించడానికి కారణం ఏంటి? ఆయన పెళ్లి కాని ప్రసాదనా?
అన్న లేదన్న, ప్రభాస్ అన్న నా ఎక్స్ప్రెస్ రాజాకి ఒక మంచి ఫ్యాన్. ఎందుకంటే యూవీ క్రియేషన్స్లో ఎడిట్లో చూసినప్పుడే నాకు ఫోన్ చేశారు, తమ్ముడు నీ టైమింగ్కి నిజంగా చాలా అసలు తలుచుకొని తలుచుకొని నవ్వాను తమ్ముడు. అప్పటి నుంచి నా పైన ఒక గుడ్ will ఉంది. అలాగే లక్కీగా మన మారుతి అన్న సినిమా రాజాసాబ్లో ఒక మంచి క్యారెక్టర్ త్రూ అవుట్, ప్లస్ సలార్లో కూడా చేశాను, ఒక మంచి ర్యాప్ ఉంది. అడిగాను అన్న ఇది అన్నారు, ఫస్ట్ నేను చేస్తా బట్ నేను ఆ కంటెంట్ చూడాలి, ఆ అవుట్పుట్ చూడాలి అన్నారు. కొన్ని సీన్స్ చూపించాను, డెఫినెట్గా నచ్చి మెచ్చి ఇచ్చారు.
టైటిల్ టైటిల్ ఆయనకు కూడా బాగా రిలేట్ అవ్వటం వల్ల చేసి ఉంటారు అనుకోవచ్చా?
ఇంకా మీరు ఎలా అనుకుంటే ఎలా.
అంటే సప్తగిరి గారు, ఇప్పుడు పెళ్లి కాని ప్రసాద్ అనే పేరుతోటి అల్లరి నరేష్, శివాజీ కూడా యాక్ట్ చేసిన సినిమా ఉంది, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటారా?
మీరేమనుకుంటే అది
హండ్రెడ్ పర్సెంట్ ఉండే సార్, మంచిదే కదా. ఇప్పుడు శివాజీ అన్న కోర్టులో ఎరగదీశారు, అల్లరి నరేష్ గారు నాంది లాంటి సబ్జెక్టులతో వేరియేషన్ తీసుకొని మంచి సినిమాలు చేస్తున్నారు. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మా సినిమాకు ఉండాలి.
అన్నపూర్ణమ్మ గారు, మీరు చాలా సినిమాలు చేస్తారు కానీ ఏ సినిమాకి ఇక్కడ ఇలా వేదిక దాకా వచ్చి సపోర్ట్ చేసిన సినిమాలు చాలా తక్కువ.
కదా.
సో ఈ సినిమాకి ఎందుకు సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా కదలి వచ్చారు?
ఎందుకో నాకు ఇది మనసుకి తేలిగ్గా ఉల్లాసంగా అనిపించింది చూసేటప్పుడు.